Hello all, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో మనం మురుదేశ్వరుని సంపూర్ణ కథ విందాం. మురుదేశ్వర్ అనే ఒక ఆ టెంపుల్ ప్రాముఖ్యత ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. త్రేతాయుగంలో లంకాధిపతి రావణుడు తన తల్లి కోసం శివుడిని ఆరాధిస్తూ ఘోర తపస్సు చేశాడు. ఆ భక్తితో సంతోషించిన శివుడు ఆయనకు ఆత్మలింగం అనే మహాశక్తివంతమైన లింగాన్ని వరంగా ఇచ్చాడు. అయితే ఒక షరతు పెట్టాడు. ఆ లింగాన్ని ఎక్కడ ఉంచితే అక్కడి నుంచి ఎప్పటికీ కదలదు అన్నాడు శివుడు. ఈ విషయం విని దేవతలందరూ భయపడ్డారు. ఎందుకంటే ఆత్మలింగం లంకలో ఉంటే రావణుడు అజేయుడవుతాడు. అప్పుడు విష్ణువు ఒక యుక్తి ఆలోచించాడు. రావణుడు ఆత్మలింగాన్ని లంకకు తీసుకువెళ్తున్నప్పుడు సూర్యాస్తమయం దగ్గరైంది. ఆ సమయంలో అతను సాయంకాల స్నానం చేయాలనుకున్నాడు. కానీ ఆత్మలింగం చేతిలో ఉండడంతో ఇబ్బందిగా అనిపించింది. అప్పుడు విష్ణువు పంపిన గణపతి బాలుడి రూపంలో కనిపించాడు. రావణుడు ఆ బాలుడిని చూసి, నేను స్నానం చేసే వరకు ఈ లింగాన్ని పట్టుకుంటావా అని అడిగాడు. గణపతి అవును, కానీ ఎక్కువసేపు పట్టుకోలేను అన్నాడు. రావణుడు స్నానం చేయడానికి వెళ్ళగానే గణపతి ఆ లింగాన్ని అక్కడే నేల మీద ఉంచేశాడు. తర్వాత రావణుడు ప్రయత్నించినా ఆత్మలింగాన్ని ఎత్తలేకపోయాడు. ఆ విధంగా ఆత్మలింగం గోకర్ణం దగ్గర స్థిరమైంది. రావణుడు కోపంతో ఆ లింగాన్ని బలంగా లాగాడు. లింగం విరిగిపోయింది. కొన్ని ముక్కలు మురుదేశ్వర సహా పలు ప్రాంతాల్లో పడిపోయాయి. మురుదేశ్వరంలోని లింగం ఒక భాగం సముద్ర తీరంలో ప్రతిష్ఠింపబడింది. అందుకే ఈ స్థలం మురుదేశ్వర్గా ప్రసిద్ధి చెందింది. నేటికి సముద్రం మధ్యలో ఉన్న శివాలయం, ఆకాశాన్ని తాకేలా నిలిచిన భారీ శివుడి విగ్రహం భక్తులను ఆకర్షిస్తుంది. ఇలాంటి ఎన్నో వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.